ఏ జనులైతే భక్తితో శ్రీరామనామాన్ని పలికి మహిమను తెలుసుకొని మదిలో నిలుపుకుంటారో అటువంటి వారికి ఆ దేవాది దేవుడు సంతోషాలనిస్తూ తనలో ఐక్యం చేసుకునేటటువంటి అనుగ్రహాన్ని ఇస్తారు. అటువంటి రామనామ మహిమను తెలిపే రామనామ సంకీర్తనలో ఒక్కో వీడియోలో రెండు కీర్తనలు, వాటి భావాన్ని ఇరవై మూడు ఇరవై నాలుగు కీర్తనలు వాటి భావాన్ని ఈరోజు తెలుసుకునే ప్రయత్నం చేద్దాము. రామనామము రామనామము రమ్యమైనది రామనామము, సాంఖ్యమెరిగెడి తత్వ విధులకు సాధనము శ్రీరామనామము. యుద్ధమందు మహోగ్ర రాక్షస యాగధ్వంసము రామనామము. ఏది నిత్యము, ఏది అనిత్యము, ఏది సత్యము, ఏది అసత్యము, ఏది నిజము, ఏది అబద్ధము, వీటిని తెలుసుకునే జ్ఞానాన్ని ఇచ్చి సత్యము వైపు శాశ్వతమైన దేవాది దేవుని చెంతకు చేర్చేది శ్రీరామనామము. మునులు నిర్వహిస్తున్న యాగాన్ని ధ్వంసం చేయ తలపెట్టిన భయంకర రాక్షసులను సంహరించేది, మంచి పనికి అడ్డు తగిలే వారిలో ఉన్న రాక్షస గుణాన్ని తొలగించి అడ్డు తొలగించి మంచి జరిగేలా చేసేది రామనామము. అందుకే రామనామము రమ్యమైనది. రామనామాన్ని పలకండి, పది మందికి పంచండి, ఆ దైవానుగ్రహాన్ని పొందండి, హిందూ మతాన్ని హిందూ ధర్మాన్ని కాపాడండి. జై శ్రీరామ్ అని కామెంట్ పెట్టండి. జై శ్రీమన్నారాయణ.